Hello everyone, welcome to SN vlogs. ఈరోజు మనం వీడియోలో కోడిగుడ్డు ఉల్లిపాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ రెసిపీ వచ్చేసి చాలా క్విక్గా ఈజీగా అయిపోతుందండి. మన టైం లేని టైంలో ఈ రెసిపీ ఈజీగా మనకు యూజ్ అవుతుంది. నేను ఒక కుక్కర్ తీసేసుకొని తర్వాత 4 ఎగ్స్ యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు నేను కోడిగుడ్డు ఉడకపెట్టుకున్నానండి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసేసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకుని ఈ కోడిగుడ్లను వాటర్లో యాడ్ చేసుకుని తొక్క తీసేసానండి. ఈజీగా వచ్చేస్తుంది తొక్క. తర్వాత స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసి లో ఫ్లేమ్లో కడాయి పెట్టేసుకున్నాను. కడాయి వేడెక్కగానే ఒక 2 to 4 tablespoon oil add చేసుకున్నాను. సో మనం ముందుగా ఉడకపెట్టుకున్న గుడ్లను దానికి యాడ్ చేసుకున్నాను అండి కడాయిలోకి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక half tablespoon salt, half tablespoon పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఎగ్స్ను ఇవి కొంచెం గట్టి పడతాయి అన్నమాట, తొందరగా విరగవన్నమాట, పగలవు. సో ఇలా 2 to 2 minutes చాలండి ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఇది సిమ్లో ఉంది, లో ఫ్లేమ్లో ఉంది కాబట్టి ఇలా ఫ్రై చేసుకోవచ్చు. మనం ముందుగా ఉడకబెట్టిన గుడ్లను వాటర్లో తీసుకొని తర్వాత తొక్క తీసుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది. సో అదే ఆయిల్లో ఎగ్స్ తీసేసి అదే ఆయిల్లో నేను ఒక 2 ఎర్రగడ్డలు వచ్చేసి నేను నిలువుగా కట్ చేసుకుని ఇలా యాడ్ చేసుకున్నాను అండి. ఇది కూడా సిమ్లో ఉండాలండి, లో ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత నాకు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నాండి, కలిపేసుకొని, ఎందుకంటే మగ్గనివ్వాలి కదా. సో మగ్గే వరకు మనము దానికోసం మనం ఏం చేయాలంటే కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకోవాలండి. కారం కోసము ఒక 4 టేబుల్ స్పూన్ కొబ్బరి యాడ్ చేసుకున్నాను, చిన్న జార్ తీసుకొని మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ నేను మిర్చి పౌడర్ యాడ్ చేసుకున్నాను. మీకు స్పైసీ బట్టి మీరు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక ముందుగా వెల్లుల్లి తీసేసుకోండి. దీంట్లో మనకు వెల్లుల్లి మనకు టేస్ట్ వస్తుందండి. ఒక గడ్డ తీసుకున్నాను నేను వెల్లుల్లి పొట్టు తీసేసి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంతలోపు మనకు ఉల్లిపాయ ఇలా మగ్గిపోతుంది. సో ఈ కారాన్ని మనము ఉల్లిపాయలకు యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రాయలసీమ ఫేమస్ అండి మనకు ఈ కారం వచ్చేసి. సో ఆ తర్వాత ఒక మినిట్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ ఒక 1 మినిట్ వరకు మనం సిమ్లో పెట్టేసుకుని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, కోడిగుడ్డు ఉల్లిపాయ కారం అయిపోయింది. మా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.